వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ విద్యా సంస్థలపై వెంటనే ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు. We want justice. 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 చర్యలు తీసుకోవాలి ప్రైవేట్ విద్యా సంస్థలపైన వెంటనే.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా నిర్మాణ దశలు పూర్తి కాకమునిపే జిల్లా విద్యాశాఖ అధికారులు ఈరోజు అనుమతులు ఇచ్చేసి కనీసం ఒకటి నుంచి ఆ ఏడో తరగతి వరకు అనుమతులు ఇస్తూ, అంతేకాకుండా పదో తరగతి వరకు స్కూల్ నడుపుతున్నారని చెప్పి చెప్పినప్పటికీ కనీసం చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితిలో విద్యాశాఖ అధికారులు ఉన్నారు. ఈ రోజు కళ్ళుండి చెవులుండి వినలేనటువంటి పరిస్థితుల్లో విద్యాశాఖ అధికారులు ఉన్నారా? లేదంటే గురుకుల పక్కనటువంటి గాలివీడులో ఈరోజు అద్వైత గురుకుల పాఠశాల పూర్తి కాలేదు. అదే విధంగా నెన్నెలలో ఉన్నటువంటి అద్వై విభా స్కూల్ ఇప్పటికే కన్స్ట్రక్షన్ లో ఉంది. అవి అనేక విధాలుగా అనేక దశలుగా ఈ రోజు విద్యా విద్యాశాఖ అధికారులకు చెప్పడం జరిగింది. కనీసం ఎక్కడా చర్య లేదు. అదే కాకుండా ప్రైవేట్ స్కూల్లో జిల్లా వ్యాప్తంగా ఏడో తరగతి వరకు అనుమతులు తెచ్చుకొని పదో తరగతి వరకు స్కూల్ నడుపుతున్నారని చెప్పి చెప్పాం. మరొక పక్క ఈరోజు నవోదయ సైనిక స్కూల్ పేరుతో ఈరోజు వేల రూపాయలు ఈరోజు తల్లిదండ్రుల యొక్క రక్తపు యొక్క మాంసాలను పీల్చి పిప్పు చేస్తున్న విద్యాశాఖ అధికారులు పట్టి పట్టినట్లు ఉన్నారంటే ఈరోజు అక్కడ చదివేటువంటి విద్యార్థులు ఏ స్కూల్ అటెండెన్స్ ఉన్నారు, లేకుంటే ఎక్కడున్నారు ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ఓ పక్కేమో రాష్ట్ర ప్రభుత్వం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కడ ఉండడానికి లేదు, ప్రతి ఒక్కరూ స్కూల్లో చదవాలని చెప్పి ఈరోజు నిబంధన పెట్టినప్పటికీ అలాంటి విద్యార్థులు డ్రాప్ అవుట్ల పేరుతో ఆ రెండు స్కూల్లో ఆరు వందల మంది విద్యార్థులు ఈరోజు విద్యను అభ్యసిస్తున్నారు. అలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అలా లేని పక్షంలో దశల వారీగా పోరాటాలు కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేస్తాం. నరసింహ, ఎస్ఎఫ్ఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి.